తరువాతి కార్యక్రమం స్వర్గీయ శ్రీ మారద వెంకయ్య రచించిన భాస్కర శతకములోని 100వ పద్యంపై వ్యాఖ్యానం. వ్యాఖ్యాత విశ్రాంత తెలుగు పండితులు, రాష్ట్ర ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు గ్రహీత Chamarti Viswanadharao Sarma.
వివేకితో సహవాసం చేసినా మూఢుడు మారడు అనే విషయాన్ని కవి ఈ పద్యంలో అత్యంత మనోహరంగా వివరిస్తున్నాడు. సార వివేక వర్తనుల సన్నుతికెక్కిన వారి లోపలం చేరిన ఎంత మూఢులకు చేపడదానడ ఎట్టులన్నగా సారములోన హంసముల సంగతి నుండెడి కొంగ పిట్టకే తీరున కల్గనేర్చును తదీయగతుల్ తలపోయ భాస్కరా. భాస్కరా, యుక్తాయుక్త జ్ఞానం చేత సత్ప్రవర్తన చేత మంచి ప్రశంసలందుకున్న వాళ్లలో జ్ఞానహీనులు చేరినంత మాత్రాన వాళ్లకు ఆ నడవడి పట్టువడదు. సరస్సులో హంసల సాంగత్యంలో ఉన్నంత మాత్రాన కొంగకు ఆ హంసల నడకలు ఎలా అబ్బుతాయి? అబ్బవు కదా. హంస కొంగ నీళ్లలో ఉంటాయి. హంసకు కొంగకు రెక్కలు తెలిపే. అయితే హంస శరీర నిర్మాణం వేరు, కొంగ దేహ రీతి వేరు. అలాగే హంస కొంగల సహజ గుణాలు వేరే. కాసారంలో కలిసి ఉన్న హంసగమనం కొంగకు అబ్బలేదు. అలాగే సార వివేక వర్తనుల వల్ల పొగడ్తలు పొందిన వాళ్ళు మానవులే, వాళ్లతో చేరే మూఢులు మానవులే. ఈ రెండు రకాల మానవులు బహిరంగంగా భౌతికంగా కలుస్తుంటారు సమాజంలో. వాళ్లకు బాహిర సంచారంలోనే సౌఖ్యం అంతే. మానసికంగా మూఢులు వేరు, వివేకులు వేరు. వాళ్ళ వాళ్ళ జ్ఞానాలు వేరు, వాళ్ళ వాళ్ళ ప్రవర్తనలు వేరు. పై పైన కలిస్తే ఏర్పడేది సఖ్యం కాదు. సమానమై శీలము వ్యసనము ఉన్న వాళ్ళ మధ్యనే సఖ్యం కుదురుతుంది. తరువాతి పద్యంతో మీ ముందుకు వస్తాను.